సో బైబిల్లో ఉన్న ఇంట్రెస్టింగ్ విషయాలు, సైంటిఫిక్ విషయాలు, చారిత్రక విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కొందరు బిబిలికల్గా ప్రశ్నలు కూడా అడుగుతూ ఉన్నారు. వారి ప్రశ్నలకు సమాధానాలు కూడా దేవుని దగ్గర అడిగి తెలుసుకొని చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. ఉష్ణధారలు అనగా సూర్యకిరణాలు. సూర్యకిరణాలను మొట్టమొదటిగా గుర్తించి కనుగొన్నటువంటి ఒక చక్కని శాస్త్రవేత్త అనా. సైంటిఫిక్ సైంటిస్టులు కానీ చారిత్రక సైన్స్ శాస్త్రవేత్తలు ఎవరు కూడా ఈ విషయాన్ని తెలియచేయలేదు. ఏంటి ఆ విషయం? ఆదికాండం 36వ అధ్యాయము 24వ వచనంలో ఉన్నటువంటి నీటి దారులను ఎలా కనుక్కుంటారో వాటిని మనము జలపాతము అని అంటాము. అదేవిధంగా సిబ్యోను కుమారుడైనటువంటి అనా, సిబ్యోను అనే వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్దవాడి పేరు అయ్యా. ఆయన బహుశా ఆ తర్వాత చనిపోయి ఉండొచ్చు, అందుకే అతని సంతానం గురించి కూడా తెలియచేయబడలేదు. రెండో వ్యక్తి అనా. ఈ అనా అరణ్యంలో తన తండ్రి యొక్క గాడిదలను కాస్తూ ఉష్ణధారలను కనుగొన్న వ్యక్తిగా బైబిల్ గ్రంథంలో దేవుడు చాలా స్పష్టంగా తెలియచేశాడు. అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం సూర్యకిరణాల గురించి ఉష్ణధారలు అని ఉపయోగించబడింది బైబిల్లో. సో అరణ్యంలో తన తండ్రి అయిన సిబ్యోను గాడిదలను కాస్తూ ఈ అనా అనే వ్యక్తి ఉష్ణధారలను కనుగొన్నాడని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడింది. ఆ చరిత్రలో కనుక మనం వీటి గురించి పరిశీలన చేస్తే మొదటిగా 18వ శతాబ్దం తర్వాత వీటిని వెలుగులోనికి తీసుకురావడం ప్రారంభించారు. ఈ సూర్యకిరణాలు మనకు తెలుసు, రెండు భాగాలుగా విడదీసి వాటిని కనుగొనడం జరిగింది. ఆ తర్వాత దాన్ని కొలవటానికి థర్మామీటర్ కనుగొనడం జరిగింది. సో కానీ గొప్ప విషయం ఏంటంటే ఎవరూ గుర్తించిన విషయం, కానీ దేవుడు గుర్తించిన విషయం, ప్రపంచానికి స్పష్టంగా ఉన్నది ఉన్నట్టుగా సత్యాన్ని తెలియచేసిన విషయం ఏంటంటే అనా అనేటువంటి వ్యక్తి సిబ్యోని యొక్క రెండవ కుమారుడు. అతను అడవులో మేపుతూ ఉష్ణధారలు కనుగొన్నాడు అనేటువంటి సత్యం.
సైన్స్లో ఒక శాస్త్రవేత్తగా గుర్తించకపోయినప్పటికీ దేవుడు అతని ప్రత్యేకతను, అతనికి ఇచ్చిన ప్రత్యేకతను దేవుడు గుర్తించాడు. రెండో విషయం ఏంటంటే, ఈ తన అన్న అయినటువంటి అయ్యా చనిపోయిన కారణంగా బహుశా అయి ఉండొచ్చు. తర్వాత తన తండ్రి స్థానంలో ఈ అనా అనే వ్యక్తి ఒక మంచి శాస్త్రవేత్తగా ఉంటూ కూడా ఈ అనా అనే వ్యక్తి తర్వాత తన తండ్రి బాధ్యతలు నాయకుడుగా, ఒక మంచి నాయకుడుగా అదే ఆదికాండం 36వ అధ్యాయంలోనే 29వ వచనంలో ప్రజలకు ఒక గొప్ప పరిపాలన అందించినటువంటి మంచి నాయకుడుగా ఈ యొక్క అనా అనేటువంటి ఉష్ణధారలో కనుగొన్న అనా అనేటువంటి ఈ యొక్క శాస్త్రవేత్త మంచి నాయకుడిగా ప్రజలకు పరిపాలన అందించినట్లు దేవుని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఈ గొప్ప విషయాన్ని మనం గుర్తించాలి. దేవుడు అతన్ని గుర్తించాడు. దేవుడు ఇంకా మంచి విషయాలు తెలుసుకోవడానికి మనకు కూడా ఆ యొక్క జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహించేలాగా ప్రభువుని వేడుకుందాం.